చంద్రబాబుకి వ్యతిరేకంగా నోరు మెదపని సిఐడి. చంద్రబాబు కేసులో నిన్న సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఆయనకి ఇచ్చినటువంటి బెయిల్ రద్దు చేయాలని సిఐడియే సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సిఐడియే ఇప్పుడు అదే సిఐడి బెయిల్ రద్దు విషయంలో పిటిషన్ కొట్టేస్తున్నా సరే ఉలుకు పలుకు లేదు అని రాసింది సాక్షి పత్రిక. ఎందుకంటే అప్పుడు సిఐడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంది, ఇప్పుడు సిఐడి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉంది. ప్రభుత్వం పరిధిలో ఉంటే తన మీద ఎన్ని కేసులైనా, ఎన్ని అక్రమాలైనా, ఎంత పెద్ద అవినీతి కేసులైనా ఏ రకంగా మాఫీ చేసుకోవచ్చో ఇప్పుడు చంద్రబాబు ఉదంతం మనకు చాటుతుంది. చంద్రబాబు స్వయంగా మూడు వందల కోట్ల రూపాయలు పైబడి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో తలమునకలై ఉన్నారు. ఆయన పాత్ర ఉంది, ఆయన కారణంగానే స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ జరిగింది. అసలు ఎటువంటి స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీ లేకుండా ప్రభుత్వ ధనాన్ని మూడు వందల యాభై కోట్ల రూపాయలు పైబడినటువంటి ధనాన్ని ఊరికనే కొన్ని కంపెనీలకు ఇచ్చి సెల్ కంపెనీల ద్వారా ఆ మొత్తం డబ్బుల్ని మళ్ళీ చంద్రబాబే మింగారు అన్నది సిఐడి ఆరోపణ. అదే సిఐడి సుప్రీంకోర్టులో chandrababu bail రద్దు చేయాలనేసినటువంటి పిటిషన్ మీద మాట్లాడలేదంటే ఏమనాలి దీన్ని? ఎక్కడ దాకా వ్యవహారం ఇది? ఇదే రీతిలో వ్యవహారం దర్యాప్తు సంస్థలు వ్యవహరించాల్సింది ఇదేనా? తామకు కావలసినటువంటి వాళ్ళు, ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు అధికారంలో ఉంటే ఆ నిందితులనే కాపాడడానికి దర్యాప్తు సంస్థలు పనిచేస్తాయా? ఇది మరి మనకు అదే చెప్తుంది. చంద్రబాబు నిందితుడు, బెయిల్ మీద ఉన్నారు, ఎన్నికల్లో పోటీ చేశారు, గెలిచారు, జనం ఆశీస్సులతో ఆయన భారీ మెజార్టీతో ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలోకి ఆ దర్యాప్తు సంస్థ వచ్చింది. ఇప్పుడు ఆ దర్యాప్తు సంస్థ చంద్రబాబుకి బెయిల్ రద్దు పిటిషన్ రద్దు చేస్తున్నా ఏం చేసినా ఉలుకు పలుకు లేకుండా మౌనంగా మొత్తంగా చంద్రబాబుకి సహకరించేలాగా ఇప్పుడు వ్యవహరిస్తుంది. అంటే నిందితుడికే దర్యాప్తు సంస్థలు ఒత్తాసు పలికే రీతిలో వ్యవహారం కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థల తీరు.